ఈరోజు సోమవారం 21వ తారీఖు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. భక్తుల యొక్క రద్దీ ఈ రోజు బాగా కొనసాగుతూ ఉంది.
స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
కొంచెం కొంచెం తీసుకోండి, అందరికి రావాలి.
ఈరోజు చాలా మంచి రోజు, మంచి శుభ పరిణామం. దేశంలో ముఖ్యంగా చూసినట్టయితే రామ మందిర స్థాపన ఈరోజు ఏర్పాటు. దేశవ్యాప్తంగా హిందువులు గొప్ప పండుగను చేసుకుంటూ ఉంటారు. ఈరోజు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో కూడా భక్తుల యొక్క కోలాహలం బాగా కొనసాగుతూ ఉంది. స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు చేరుకుంటూ ఉన్నారు.
కూచిపూడి వాస్తవ్యులు వట్టం తిరుపతయ్య గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ. కాపుగల్లు వాస్తవ్యులు కూచిపూడి వాస్తవ్యులు లక్ష్మమ్మ గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
నాన్న కొబ్బరి కొట్టిండా? ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా.
కూచిపూడి వాస్తవ్యులు శెట్టి గోవిందయ్య గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
స్వామివారి యొక్క ఆలయ కింద భాగంలో చూడొచ్చు.
కూచిపూడి వాస్తవ్యులు బండి సుధాకర్ గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
భక్తులకు విజ్ఞప్తి అండి, భక్తులకు విజ్ఞప్తి, స్వామివారి గుట్టపైకి పాదరక్షలతో వెళ్ళరాదు. గుట్ట కింది భాగంలో పాదరక్షలు విడిచి వెళ్ళగలరని తెలియజేస్తున్నాము. అలాగే స్వామివారి గుడి ఎదురు భాగంలో
.
కూచిపూడి వాస్తవ్యులు శెట్టి గోపయ్య గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు.
ఈరోజు దేశంలో అతిపెద్ద గొప్ప పండగ శ్రీరామ మందిర స్థాపన ఏర్పాటు.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
దేశంలో ప్రతి ఆలయాలన్నీ కూడా పూజలతో పురస్కారాలతో ఈరోజు నిండి ఉన్నవి. వేలాది మంది హిందూ భక్తులంతా కూడా స్వామి సన్నిధానాల్లో ఇలా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము, అతిపెద్ద లౌకిక రాజ్యము భారతదేశము. చాలా గొప్ప సంస్కృతులు ఉన్నాయి మన దేశంలో, భిన్న భాషలు ఉన్నాయి, భిన్న మతాలు ఉన్నాయి, కానీ మనమంతా ఒక్కటే భారతీయులం.
నారాయణపురం వాస్తవ్యులు వీరప్రసాద్ గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు.
చూడొచ్చు, స్వామి యొక్క సన్నిధానానికి ఈరోజు భక్తులు రద్దీ అనేది బాగానే కొనసాగుతూ ఉంది.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు చేరుకుంటూ ఉన్నారు. చూడొచ్చు, బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో బాలకలు బాలికలు ఎక్కువగా వస్తూ ఉంటారు. చిన్నపిల్లల్ని ఎక్కువ తీసుకొస్తా ఉంటారు.
వాస్తవులు శెట్టి గోపయ్య నాగమ్మ గారి దంపతులు స్వామివారి 511 రూపాయలు సమర్పించారు.
ఎందుకంటే బాల ఉగ్ర నరసింహస్వామి,
జయ నరసింహ, జయ నరసింహ. పసుపులేటి గోపయ్య.
ఎందుకంటే ఈ బాల ఉగ్ర నరసింహస్వామికి బాలలంటే చాలా చాలా ఇష్టం. ఎక్కువ మొత్తంలో బాలలు స్వామి సన్నిధికి వస్తూ ఉంటారు.
వారికి సంబంధించిన కూలీలు.
నాలుగు నేను అనలే అత్త. రూపాయి నేను ఎత్తలే.
పైనంపల్లి వాస్తవ్యులు దండాల నాగిరెడ్డి గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు 101 రూపాయలు సమర్పించారు.
సమయం 1 గంట
జయ నరసింహ, జయ జయ నరసింహ.
అవుతున్నది. స్వామి సన్నిధానికి భక్తులు వేలాదిగా చేరుకుంటూ ఉన్నారు. సరే, ఏదైనా కానీ ఈరోజు కొంత భక్తుల సంఖ్య అనేది కొంచెం మేర తగ్గిందన్న చెప్పవచ్చు. ప్రతిరోజు కూడా నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా రామ మందిర నిర్మాణం ఉంది కాబట్టి అనేక దేవాలయాల్లో పూజా కార్యక్రమాల్లో ముఖ్యంగా పాలు పంచుకుంటూ ఉంటారు. కాబట్టి భక్తులంతా కూడా మరి ఈ రోజు కూడా స్వామి సన్నిధికి వస్తూనే ఉన్నారు. చూడొచ్చు మనం.
అదే అక్కడ కౌంటర్ ఉంది, కింద కౌంటర్ ఉంది చూడు, అక్కడే లడ్డు కౌంటర్. ఇటు దిగాను, అటు దిగాను, ఎదురుగానే కౌంటర్ ఉంది చూడు.
కూర్చోరు, అక్కడ కూర్చో, కూర్చోరు, మైక్లో చెప్పండి. కూర్చో, కూర్చోపోతే నేను నా సీట్ అది ఇచ్చిందిగా. కూర్చోపో, లోనా పోయి కుర్చీలు కూర్చొని మైక్లో చెప్పండి.
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు మనం.
గోవిందా గోవిందా గోవిందా. మీరు ఎంత గోడ వైపు వస్తే స్వామి అంత చక్కగా కనపడతాడు. మీరు ఎంత ఇటువైపు వస్తే అంత అంటే కొంచెం కొంచెం కనపడతాడు, మిగతా పూర్తి భాగం కనపడుతుంది. పరిపూర్ణమైన
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు 21వ తారీఖు సోమవారము స్వామి సన్నిధానానికి భక్తులు వేలాదిగా చేరుకుంటూ ఉన్నారు. స్వామి సన్నిధానంలో చూడొచ్చు భక్తులు. ఈరోజు 22వ తారీఖు, క్షమించండి 21 అని చెప్పాను. ఈరోజు 22వ తారీఖు భక్తులు వేలాదిగా చేరుకుంటా ఉన్నారు స్వామి సన్నిధానానికి.